సంవత్సరము మూడో రోజు, ఇది 3వ తారీఖు కదా. కాబట్టి ఇది మనం అందరం ఆలోచన చేయాలి. ఇప్పుడు రూబేన్ గారు వెల్లటూరు నుంచి వచ్చారు, మేము గుంటూరు నుండి వచ్చాము. అలాగే బంధువులు చాలా చాలా ప్రాంతాల నుండి వచ్చారు. రేపొద్దున బైబిల్ ఏం చెప్తుందంటే, యేసు ప్రభు వారు ఈ భూమి మీదకి రాబోతూ ఉన్నాడు. ఆయన వచ్చినప్పుడు ఎవరైతే పాపాలు విడిచిపెట్టి, ఎవరైతే మారు మనసు పొంది, ఎవరైతే బాప్తిజం తీసుకొని, ఎవరైతే రక్షణ పొందుతారో వాళ్ళు సజీవులు ఉన్న మనం కాదు. ముందుగా ఎవరు యేసు ప్రభుతో ఉంటారంటే చనిపోయినటువంటి దానియేలు గారి అమ్మగారు, నాగమ్మ గారు, ఎవరైతే ప్రభువుని నమ్ముకున్నారో, ఆయనలో విశ్వాసం ఉంచారో, పాపాన్ని విడిచిపెట్టారో, త్రాగుబోతనాన్ని విడిచిపెట్టారో, మోసాన్ని విడిచిపెట్టారో, అబద్ధాన్ని విడిచిపెట్టారో, ఎవరైతే లోకాన్ని విడిచారో ముందుగా వాళ్ళు యేసు ప్రభుతో పాటు ఆ యొక్క మేఘముల మీద వారు భూమి మీదకి రావటము బైబిల్ సెలవిస్తుంది. భక్తుడైన పౌలు దీన్ని చూస్తూ ఆయన చెప్తున్నాడు, తన అనుభవం నుంచి మాట్లాడుతూ ఉన్నాడు. కాబట్టి సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వారు మీరు దుఃఖపడకుండా నిమిత్తము. కాబట్టి దుఃఖపడకండి. ఇదిగో ఈ సహోదరి తల్లిగారు ఈరోజు విడిచిపెట్టారు కాబట్టి ఆమె రేపు పొద్దున యేసు ప్రభుతో రాబోతూ ఉంది. కాబట్టి ఈ రాత్రి ఈరోజు ప్రశ్న ఏమిటంటే, నేను ఈ లోకాన్ని విడిచిపెడితే నేను ఎక్కడ ఉండబోతూ ఉన్నాను? నా నిత్యత్వం యేసు ప్రభుతోట, నా నిత్యత్వం నరకంలోనా? కాబట్టి తల్లిగారి మరణం మనకేం జ్ఞాపకం చేయాలంటే, మనం ఈ లోకంలో శాశ్వతంగా ఎవరు ఉండం, ఈ లోకంలో కొద్ది కాలం ఉంటాం. కాబట్టి నేను నా పాపాన్ని విడిచిపెడతా, నేను మంచిగా బ్రతుకుతా, నేను సంఘానికి వెళ్తా, ప్రార్థనకి వెళ్తా, మరి దేవుళ్ళో ఉంటాను, నా జీవితాన్ని మార్చుకుంటాను. కాబట్టి మరణం అనేది మనకి ఇది జ్ఞాపకం చేయాలి. ఇది చాలా తీవ్రంగా తీసుకోవాలి మనం, ఆషామాషా కాదు. కాబట్టి మనం ఎన్నో మరణాలు చూస్తుంటాం, పుట్టిన కాడి నుంచి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఎన్నో మరణాలకు వెళ్ళుంటాం, ఎన్నో సమాధులు మనం చేస్తుంటాం. కాబట్టి ఈ సమాధి అలా కాకుండా ఉండాలి. ఆమె దేవుణ్ణి నమ్ముకుంది, ఆమె అనారోగ్య పాలైంది, ఆమె ఎన్నో బాధలు పడ్డది, అయినా కూడా తన విశ్వాసాన్ని కొనసాగించింది. కాబట్టి ఈ సమయంలో ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కూడా, కుటుంబ సభ్యులు కావచ్చు, కుమారులు కావచ్చు, బంధువులు కావచ్చు, ప్రతి ఒక్కరము ఈ మరణం ద్వారా మనకు తీర్మానం తీసుకోవాలి. ప్రభువా, మేము మిమ్మల్ని నమ్ముకుంటాము, మా పాపాన్ని విడిచిపెడతాం, మేము నరకానికి వెళ్ళకోకుండా మరి పరలోకాన్ని ఎదురుకు వస్తామని నిర్ణయం తీసుకోవాలి. అట్టి కృప ఆదరణ పరిశుద్ధాత్మ దేవుడి కుటుంబానికి అనుగ్రహించును గాక. ఆమేన్.
ప్రార్థన. స్తోత్రాలయ మహోన్నతుడా, పరిశుద్ధుడ, వందనాలు. ఆత్మీయ సహోదరి.